నమస్తే, welcome to RTV. ఈరోజు వరంగల్లో బీజేపీ అధ్యక్షులుగా ఈ రోజు అయితే ఆయన సంతకం చేసి అధ్యక్ష పదవిని అయితే చేపట్టారు. అంటే సైనికుడిగా ఉండి ముందుండి నడిపించి ఒక కార్యకర్త, ముఖ్య కార్యకర్తగా ఉండి ఈ రోజు పార్టీ గుర్తించి వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా ఇవ్వడం అయితే జరిగింది. ఆయనే గంటా రవి గారు. ఆయన మార్క్ ఎలా ఉండబోతుంది, ఇప్పుడు ఇక నుంచి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఎన్ని సీట్లు తీసుకోబోతున్నారు, అసలు బీజేపీ యొక్క ముందడుగు ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం. ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ అండి.
Thank you అక్క. ఈరోజు శుభదినం, 127వ జయంతి. మనం సుభాష్ చంద్రబోస్ గారిది, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిది జయంతి జరుపుకుంటున్నాం. ఏకైక వ్యక్తి, కేవలం జయంతి వేడుకలే మనం జరుపుకుంటాము, వర్ధంతి వేడుకలు జరుపుకోము. ఒక ధైర్యానికి, యువతకు ఒక మార్గదర్శకుడైన ఆ నేత యొక్క జయంతి రోజు నేను వరంగల్ జిల్లా యొక్క భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నాపై నమ్మకం ఉంచి మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, నేషనల్ జనరల్ సెక్రటరీ బండి సంజయ్ అన్న, అదేవిధంగా ఓబీసీ జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ గారు, అదేవిధంగా గత వరంగల్ జిల్లా అధ్యక్షులు కొండేటి శ్రీధర్ గారు, వీళ్ళు ఏ నమ్మకంతోనైతే నాకు అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారో వాటిని వమ్ము చేయకుండా వరంగల్ జిల్లాకు సంబంధించిన రాబో ఎన్నికలన్నింటిలో భారతీయ జనతా పార్టీ ప్రజాప్రతినిధులు అంటే సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీటీసీ, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అన్ని ప్రజాప్రతినిధుల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ముందుంచడానికి నేను పనిచేస్తానని తెలియజేస్తూ, అదేవిధంగా కొన్ని సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ జెండా మోస్తున్న కార్యకర్తలకు అధికారం ఎలా ఉంటుందో చూపిస్తూ, కార్యకర్తలను అందరినీ కూడా నాయకులుగా ఎదిగే విధంగా వాళ్ళను మార్గ నిర్దేశన చేస్తూ, ఈరోజు పార్లమెంట్లో 2 స్థానాలున్న భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో లోక్సభలో 294 పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా రాజ్యసభలో 94 పార్లమెంట్ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా 1381 ఎమ్మెల్యేలు, దేశ స్థాయిలో 1381 ఎమ్మెల్యేలను కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ విధంగా తన దిశానిర్దేశంలో అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఈ పార్టీ త్యాగాన్నే చూపిస్తూ దేశమే మొట్టమొదటిగా కుటుంబం తర్వాత అనే విధంగా కార్యకర్తలను తయారు చేస్తుంది. కాబట్టి మేమందరం కూడా జాతీయ సమైక్యత భావంతో, జాతీయవాదంతో ముందుకెళ్తూ రాబో అన్ని ఎన్నికలలో భారతీయ జనతా పార్టీని ముందు స్థానాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే అసలు మీరు అనుకున్నారంటే ఒక కార్యకర్తగా ముందుండి మీరు అందరినీ నడిపించారు, ఒక కార్యకర్తకి ఈ జిల్లా అధ్యక్ష పదవి వస్తుందని మీరు అనుకున్నారా, ఊహించారా అసలు?
ఈ పార్టీ యొక్క ఔన్నత్యం ఏంటంటే ప్రపంచంలోనే ఒక అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక సిద్ధాంతం కోసం, ఒక దేశం కోసం పనిచేసే ఈ పార్టీ కార్యకర్తలను ఎలా చూస్తుంది అంటే, కార్యకర్త అనేవాడు పార్టీ కోసం పనిచేయాలి, తన వ్యక్తిగతం కాకుండా పార్టీ కోసం పనిచేసే వాళ్ళను ఈ పార్టీ మూడో కన్ను ఉంటుంది. ఖచ్చితంగా అలాంటి కార్యకర్తలను నాయకులుగా అవకాశాలు, బాధ్యతలు ఇచ్చే పార్టీ భారతదేశంలో ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పుకోవడానికి నేనే ఒక ఉదాహరణ. నేను ఒక కార్యకర్తగా చేస్తున్న సేవను గుర్తించి నాకు ఈరోజు ఈ పార్టీ బాధ్యతను ఇచ్చింది. ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ ఈ విధంగా ఆలోచించదు. కార్యకర్తలు ఈ పార్టీలో నేర్చుకోవాల్సింది ఏంటంటే పార్టీ కోసం పనిచేస్తే మీకోసం పార్టీ చూసింది అనే దానికి నేనే నిదర్శనం.
అంటే అసలు మీ రాజకీయ అరంగేట్రం ఏ సంవత్సరంలో జరిగింది? అసలు ముందుగా బీజేపీలోనే ఉన్నారా మొదటి నుంచి? అసలు ఇవాళ ఈ స్థాయికి రావడానికి ఎన్నో ఒడిదుడుకులు చూసుంటారు, ఎలా అనిపించింది మీకు?
నేను గత 9 సంవత్సరాల నుంచి రాజకీయంలోనే ఉన్నాను. గత 3 సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకొని పనిచేయడం జరుగుతుంది. ఆ 3 సంవత్సరాల నుండి ఏ ఎన్నికలు వచ్చినా కూడా నేను పార్టీ కోసం పనిచేశాను. ఏ పార్టీలో ఏ బాధ్యత లేకుండా కూడా ఒక కార్యకర్తగా పనిచేశాను. ఈ కార్యకర్తను గుర్తించి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ఈ పదవిని ప్రతిపక్ష పాత్రగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పోషిస్తూ ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు మేము గొంతు విప్పుతూ పార్టీ సంస్థాగతంగా నిర్మాణంలో కూడా నా కృషి ఉండేటట్టుగా నేను కష్టపడతానని మీకు తెలియజేస్తున్నాను.
అంటే గత ఎన్నికల్లో ఎమ్మెల్యే దాంట్లో ఓడిపోయినప్పటికీ రాబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పుడు సన్నద్ధం అవుతూ ఇవాళ సమావేశం కూడా చేయడం జరిగింది. ఎన్ని సీట్లు గెలవబోతున్నా అనుకుంటున్నారు?
మా వరంగల్ జిల్లాలో ఉన్న వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఒక సీట్ను మేము ఖచ్చితంగా గెలుస్తాము. రాష్ట్రంలో మాకు ఏదైతే కేంద్ర నాయకత్వం చెప్పారో 10 సీట్లను మేము గెలుచుకోబోతున్నాం. అన్ని సర్వేలు కూడా అదే చెప్తుంది. కానీ నిన్న జరిగిన ఏదైతే అయోధ్యలో రామ మందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంతో ఒక దేశం మొత్తం కూడా జై శ్రీరామ్ అనే నినాదంతో అందరూ కూడా ఈ కార్యం సఫలం కావడానికి కేవలం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండడం, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉండడం వల్లనే ఇది అందరినీ సంఘటితం చేసి ఈ కార్యక్రమాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి గుడి నిర్మాణం జరిగిందని ప్రజలందరూ అంటున్నారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ వైబ్రేషన్తో రాబో లోక్సభ ఎన్నికలలో 400 సీట్లకు పైగా ఎన్డీఏతో కాకుండా కేవలం భారతీయ జనతా పార్టీ 400 సీట్లను గెలుచుకుంటుందనే ఒక వాతావరణం ఉంది. ఇది మేము అనేది కాదు, మా ప్రతిపక్ష పార్టీలు అంటున్నాయి.
అంటే ఇప్పుడు నిన్న అక్కడ రాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగింది, ఇవాళ ఇక్కడ మీరు వరంగల్ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం అంటే నార్మల్ సంతకం చేశారు. అంటే మీ మార్క్ ఎలా ఉండబోతుంది వరంగల్లో?
ఇది సుదీర్ఘంగా ఒక పవిత్రమైన దినం. ఈ గత 15 రోజుల నుంచి కూడా మనము రామరాజ్యం అనేది భారతదేశంలో ఒక వాతావరణం ఏర్పడ్డది. అలాంటి తరుణంలో నాకు ఈ అవకాశం రావడం నిజంగా ఆ రాములవారు నాకు కల్పించిన భాగ్యంగా కోరుకుంటున్నాను. అదే ఉత్సాహంతో కూడా వరంగల్ జిల్లాలో భారతీయ జనతా పార్టీని అన్ని ప్రజాప్రతినిధులు గెలిచే విధంగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను.
విన్నారు కదా, నూతనంగా బీజేపీ వరంగల్ అధ్యక్షులుగా నియమితులైనటువంటి గంటా రవి గారు ఏదైతే చెప్పారో, గత ఎన్నికల్లో మేము కష్టపడినప్పటికీ తగిన ఫలితాలు రాలేదు. కానీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా 10 సీట్లు గెలుస్తాం, ఇక్కడ వరంగల్లో ఉన్నటువంటి పార్లమెంట్ ఖచ్చితంగా గెలుస్తామంటూ చెప్పడం జరుగుతుంది. ఒక సైనికుడికి పనిచేసినటువంటి కార్యకర్తలకి ఇవాళ పట్టం కట్టడం ఒక బీజేపీ యొక్క ఇది అని చెప్పడం అనేసి, అలానే bjp party అనేది ఒక ఎథిక్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా గౌరవిస్తుంది, వాళ్ళకి తగ్గ ప్రాధాన్యత ఉందని చెప్పడానికి నేనే నిదర్శనం అంటూ చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్టీవీ. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.